నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు రాపూరు మండల ప్రజా పరిషత్ అధికారి సి గంగయ్య ఆధ్వర్యంలో సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. రాపూరు మండల సాధారణ సర్వసభ్య సమావేశానికి రాపూరు మండల అన్ని శాఖల అధికారులు, రాపూరు మండల ఎంపీపీ కుమ్మరిగుంట ప్రసన్న, రాపూరు మండల జడ్పీటీసీ చిగురుపాటి ప్రసన్న, వైస్ ఎంపీపీలు, రాపూరు మండల గ్రామ సర్పంచులు హాజరయ్యారు. ఈ సమావేశంలో రాపూరు మండల వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు తమ శాఖలకు సంబంధించిన పనితీరును గురించి వివరించడం జరిగింది. రాపూరు మండల కో ఆప్షన్ సభ్యుడు సయ్యద్ మాట్లాడుతూ రాపూరు మండలంలోని వివిధ శాఖలకు సంబంధించిన సమస్యలను అధికారుల దృష్టికి తేవడం జరిగింది. విద్యుత్ శాఖకు సంబంధించిన సమస్యలు, విద్యా శాఖకు సంబంధించిన సమస్యలు, రవాణా శాఖకు సంబంధించిన సమస్యలు, ఉపాధి హామీ శాఖలో సమస్యలు, వెలుగు కార్యానికి సంబంధించిన సమస్యలు మొదలగు సమస్యలను లేవనెత్తడం జరిగింది. అధికారులు వాటికి పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
ఇంకేం ఉపయోగం అది? మళ్ళీ దాన్ని వచ్చే సంవత్సరం మళ్ళీ తవ్వుతుంటే తవ్విన మట్టి దూరం వేయడం నేర్చుకోండి ఒకటి. రెండోది కట్ట కింద తవ్వుతారు, ఆ కట్టకాడికి పోస్తారు మట్టి. ఉపయోగపడే పనులు చేయండి, లేదా రైతులు ఏదైనా ఉపయోగపడేది చేయండి. ఇంకోటి సన్నకారు సర్టిఫికేట్ అన్నారు, ఎంఆర్ఓకి అప్లై చేస్తాము, ఎన్ని రోజులు ఇస్తారు? మీరు ఇప్పుడు చెప్తే 15 రోజులు టైం లేదు, ఎప్పుడు అప్లై చేస్తారు రైతు?
లాస్ట్ మంత్ కూడా చెప్పాను సార్, లాస్ట్ మంత్ కూడా చెప్పాను.
మరి 100 ఎకరాలు దేనికైంది? లాస్ట్ మంత్ మీరు చెప్తే మీరు ఎవరు చెప్తున్నారు?
మన మీటింగ్లో కూడా చెప్పాను కదా సార్. అక్కడ వాళ్ళకి
మీటింగ్లో మీరు చెప్పలేదు ఆ విషయం. నేను ఉందా?
లాస్ట్ డేట్ ఆగస్టు 15.
ఎంపీడీఓ గారు కూడా ఆయనే ఉండింది మన ఎలక్షన్ ముందు.
వాళ్ళు పండ్ల తోటలకు అప్లై చేసుకోవడానికి, పండ్ల తోటలకు అప్లై చేయడానికి ఎప్పుడు లాస్ట్ డేట్?
ఎలక్షన్ ముందు మీరు ఆ విషయం చెప్పలేదు కదా సార్. ఆగస్ట్ 15, 15.
15 రోజులు.
ఇప్పుడు మనం సన్నకారు సభ అప్లై చేస్తే మన కనీసం ఎంత లేదన్నా నెల రోజులు పడుతుంది.
ఇప్పుడు అందుకే కదా తహసీల్దార్ ఉన్న సమావేశానికి వచ్చేలోపు వాటిని మనం మళ్ళీ వాళ్ళకి సమాధానం చెప్పాలా, ఏం చేసినాం, ఎందుకు చేయలేకపోయినామని. ఆ విధంగా మీరు అందరూ కూడా చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి మరియు వైఎస్ ఎంపీపీలకు, ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, అధికారులందరికీ కూడా, పాత్రికేయులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.